ఓం సాయి, ఓం సాయి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ఇదిగోండి ఆ శ్రీ అష్టోత్తర శతనామావళి చదివాను. చదివి అక్షంతలతో పూజ చేసుకున్నాను. చక్కగా పూలతో అలంకరించి స్వామివారికి అరటిపండు ప్రసాదంగా నైవేద్యంగా పెట్టాను. అలాగే స్వామివారికి గోధుమ రవ్వ కేసరి ప్రసాదం నైవేద్యం తయారు చేస్తున్నాను. ఇదిగోండి ఈరోజు సాయిబాబాను చూశారు కదా, పెద్ద సాయిబాబా, పాలరాతి సాయిబాబా. ఈ బాబాని ద్వారపూడి మా నాన్నగారు, మా అమ్మగారు, మా తమ్ముడు ద్వారపూడి వెళ్ళారు. అక్కడ నాకు తీసుకొచ్చారు. నాకు బాబా అంటే చాలా ఇష్టము, అందుకని అక్కడ సాయిబాబాది పాలరాతి బాబా తీసుకొచ్చారు. ఇదిగోండి ఈరోజే నేను బాబాని ఇక్కడ పెట్టుకొని పూజ చేసుకొని పువ్వుతో అలంకరించుకొని బొట్టు పెట్టి పూజ చేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ ఇంకొక బాబా ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ బాబా ఉన్నారు. బాబా అంటే చాలా ఇష్టం. బాబానే కాదు, ప్రతి దేవుడు, ప్రతి అమ్మవారు, ప్రతి వ్యక్తి ఎవరైనా సరే అందరినీ చక్కగా నమ్ముతాను, పూజిస్తాను. అందరూ ప్రతి ఒక్కళ్ళు అందరూ ఒక దేవుడే కాదు, ఏ దేవుళ్ళు అయినా అందరూ దేవుళ్ళు కలిసి ఉన్నారు. వెంకటేశ్వర స్వామికి ఇదిగోండి రవ్వ కేసరి నైవేద్యం సమర్పించాను. నైవేద్యం చేసి ఇప్పుడు సాంబ్రాణి ధూపం వేస్తున్నాను. గోవిందా గోవిందా అనుకుందాము అందరము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అనుకుంటా సాంబ్రాణి ధూపం వేద్దాము. వెంకటేశ్వర స్వామికి ధూపం వేసామండి, సాంబ్రాణి ధూపము. వడ వెంకటరమణ గోవింద గోవింద. పోలేరమ్మ తల్లికి దేవుళ్ళందరికీ సాంబ్రాణి ధూపం వేసాము. మంగళం జయ మంగళం స్వామికి జయ మంగళం, మంగళం జయ మంగళం స్వామికి జయ మంగళం. మనం మరొక్కసారి అనుకుందాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఈరోజు శనివారం రోజు ఇలా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను. మనం ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓం సాయి.